పేరు మునుకుంట్ల కృష్ణ, పెరికేడు గ్రామం, గుంటూరుపల్లె, రాయపర్తి మండలం, వరంగల్ జిల్లా. వచ్చేసి మేము గత పది సంవత్సరాల నుంచి మొక్కజొన్న వేస్తున్నాము. దాంట్లో చేయవలసింది ఏంటంటే దుక్కి దున్నినప్పుడే దుక్కిలో ఎకరానికి ఒక నాలుగు బస్తాలు డిఏపి వేసుకోవాలి దుక్కిలో, లేకపోతే సూపర్ ఫాస్ఫేట్ అని వేసుకోవాలి. వేసుకొని డ్రిప్ ఉంటే డ్రిప్పు పెట్టుకుంటే అధిక దిగుబడి వస్తుంది. ఎకరానికి ముప్పై నుంచి ముప్పై ఐదు నుంచి నలభై క్వింటాల దాకా డ్రిప్పుకు వస్తుంది. మామూలుగా నీళ్లు కడితే ముప్పై ముప్పై ఐదు క్వింటాలే వస్తుంది. డ్రిప్పుతోనైతే అధిక దిగుబడి వస్తుంది. ఖచ్చితంగా పంటకి తడి వేసినప్పుడు ఎక్కువ వేయద్దు. డ్రిప్పు ద్వారా అయితే మనం ఒక అర బస్తా యూరియా వేసుకున్న సరిపోతుంది. మామూలుగా పైన వేయాలంటే రెండు మూడు బస్తాల యూరియా వేసి ఖర్చు పెరుగుతుంది. కానీ దీనివల్ల రైతు ఖర్చు పెరగకొంది పంట ఆదాయం తగ్గిపోతుంది. మనకి కూలీళ్ళ బెడద ఉండదు. డ్రిప్పులో కలుపుకుంటే కుండలో యూరియా పోసేస్తే ఒక అరబస్తా యూరియాతోనే నీకు ఎకరం చేను సరిపోతుంది. కాబట్టి యూరియా ఇట్లా డ్రిప్పుకు పంపించుకోవాలి. డ్రిప్పుతోనైతేనే నాణ్యంగా పంట పండుతుంది. ఒకవేళ డ్రిప్పు లేని పరిస్థితుల్లో కెనాల్ నీళ్లు కట్టుకున్నా కూడా, నువ్వు బోర్ నీళ్లు కట్టుకున్నా, కాకపోతే ఒక్కసారి ఎకరానికి రెండు మూడు బస్తాలు ఎత్తారు. కాకపోతే ఒక బస్తా కన్నా ఎక్కువ వేయకుండా తగ్గించుకోవాలి. ఏంటంటే ఇప్పుడు అధిక రకాలు చాలా రకాలు వచ్చినాయి మొక్కజొన్నల్లో. కొన్ని రకాలు ఏమొస్తున్నాయి, ఇల్టు రోగం వచ్చి తట్టుకుంటలేవు, ఎర్రబడిపోతున్నాయి, చచ్చిపోతున్నాయి కర్రలు. తీరా పంట దగ్గరకు వచ్చినప్పుడు చేను ఎర్రబడిపోతుంది. కానీ ఆ ఎంపిక చేసుకునేటప్పుడు ఆ రకాలను కూడా ఎంపిక చేసుకొని మంచి వెరైటీ పెట్టుకోండి, ఇబ్బంది లేకుండా ఉంటుంది, పంట పండుతుంది. దానికి వచ్చేసి దుక్కిలో ఎకరా నాలుగు బస్తాలు డిఏపి వేసుకొని చేసుకొని మనం ఒక జానెడు ఎత్తైన కాడి నుంచి మందులు, పురుగు మందులు రాకుండా జాగ్రత్తగా నీమాయిలు కలుపుకొని, యాప నూనె కలుపుకొని దాంట్లో ఖచ్చితంగా పది రోజులకి పదిహేను రోజులకి క్లోరి అయినా కొట్టుకోవచ్చు. ఇది మూవ్ అని వస్తుంది ప్రైవేట్ది. అవి ఏ మందు కొట్టుకున్నా కూడా పురుగు రాకుండా కొట్టుకో. కానీ పురుగు వచ్చినాక కొడితే అది కత్తెర పురుగు అనేది వస్తుంది, మొత్తం తలకాయ అంతా తినిపోతుంది. ఆ పురుగు మళ్ళీ ఆ కర్రలోనే ఉంటుంది. కంకికి వచ్చేసి కంకి మీద పీసు కూడా లేకుండా కంకికి కూడా పురుగు తిని వన్ సైడ్ అసలు గింజలు లేకుండా అయిపోతున్నాయి మొత్తం కంకికి, అట్లయితుంది. కాబట్టి దాని కొరకు మనం ఖచ్చితంగా పది రోజులకి పదిహేను రోజులకి జాగ్రత్తగా పురుగు మందులు కొట్టుకుంటూ ఉంటే అధిక దిగుబడి వచ్చే అవకాశం ఉంటుంది. మనకు వచ్చేసి ఎకరానికి వచ్చేసి మనం దుక్కిలో ఒక మూడు డిఏ బస్తాలు ఇస్తాము. వేసినాక నీళ్లు కట్టుకుంటే మూడు డిఏ బస్తాలు అంటే ఒక ఐదు వేల రూపాయలు అవుతున్నాయి. తర్వాత ఒక నాలుగు తళ్ళు ఐదు తళ్ళు నీళ్ళు కడితే తడికుక్క, అదే డ్రిప్పుకి అయితే ఒక అరబస్తా యూరియాతో సరిపోద్ది. మనం పైన వేస్తే ఎకరానికి రెండు అంటే నాలుగు రోజులు ఎనిమిది వేలు అంటే అది ఖర్చు పెరిగి అది ఒక రెండు వేలు అవుతుంది. డిఏపికి ఒక ఐదు వేలు, ఈ ఒక రెండు వేలు ఏడు వేలు అవుతుంది. మళ్ళీ ఎదురు కూలీలను పెట్టేస్తే వాళ్ళకు ఒక పదిహేను వందలు రెండు వేలు దాకా వాళ్ళకి ఖర్చు వస్తుంది. తర్వాత పురుగు మందుకు వచ్చేసి ఎకరానికి టోటల్ వచ్చేటప్పుడు నాలుగు వేలు ఐదు వేలు ఖర్చు వస్తుంది పురుగు మందు పైన కొట్టినందుకు. ఇవాళ రేపు లేబర్ దొరక్క మళ్ళీ డోన్లు పెట్టి కొట్టిస్తారు మందులు, డోన్లు పెట్టి కొట్టించే పరిస్థితి వచ్చింది. డోన్లు పెట్టి కొట్టుకున్న అది కొద్దిగా ఖర్చు పెరుగుతుంది. ఒక్కొక్క ఎకరానికి రెండు ప్యాకెట్లు గింజలు పడుతున్నాయి. గింజలు వచ్చేసి ఒక ప్యాకెట్ రెండు వేల రూపాయలు లెక్క అంటే నాలుగు వేల రూపాయలు గింజలకి అవుతున్నాయి. ఇట్లా నాటిన వాళ్ళకి ఒక రెండు వేల రూపాయలు అవుతున్నాయి. ఇది ఖర్చు వచ్చేసి మళ్ళీ ఇప్పుడు డిఏపి యూరియా తర్వాత ఇప్పుడు చేను మొన్న గాలిదుమ్ము వచ్చి పడిపోకుండా ఉంటే మనకు కొంచెం ఖర్చు తగ్గుతుంది. ఒకవేళ పడిపోతే ఇట్ట కూడా ఖర్చు పెరుగుతుంది. మనం లేబర్తో నిలిపించుకొని కంకులు కోసి పట్టేటప్పటికి మళ్ళీ ఒక పదివేల రూపాయల ఖర్చు ఇది పెరుగుతుంది. మిషన్లు అందుబాటులో లేవు. మిషన్లు ఉంటే మనకు అంతా ఒక నాలుగు వేలతోనే కంప్లీట్ గింజలు బయటకు వస్తాయి. వచ్చేసి మంచిగా ఇప్పుడు నేను చెప్పిన ప్రకారం డ్రిప్ కేసి పెట్టుకుంటే మాత్రం ఎకరానికి ముప్పై ఐదు నుంచి నలభై క్వింటాలు వస్తాయి. మనం మామూలుగా డ్రిప్ కాకుండా వేస్తే మాత్రం ముప్పై క్వింటాల కన్నా ఎక్కువ రావు.